టాలీవుడ్, బాలీవుడ్ అగ్ర హీరోలు జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి నటించిన వార్ చిత్రం టీజర్ గురువారం విడుదలైంది. ఈ సందర్భంగా పాయకరావుపేట చిత్రమందిర్ థియేటర్లో అభిమానులు సందడి చేశారు.
Tollywood hero junior NTR Bollywood hero Hrithik రోషన్తో కలిసి నటిస్తున్న చిత్రం వార్2 చిత్ర నిర్మాణం పట్ల అభిమానుల్లో ప్రత్యేక ఆసక్తి నెలకొంది. నిర్మాతలు తెలుగు, హిందీ హీరోలతో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రం చిత్రీకరణ దాదాపుగా పూర్తి కావస్తుంది. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ శుక్రవారం టీజర్ను విడుదల చేసింది. పాయకరావుపేట చిత్రమందిర్ థియేటర్లో టీజర్ ప్రదర్శించి అభిమానుల్లో మరింత ఆసక్తిని రేకెత్తించింది. చూసిన అభిమానులు టీజర్ అద్భుతంగా ఉందని తెలిపారు. చిత్రం అఖండ విజయం సాధించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నందమూరి కల్చర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు చింతకాయల రాంబాబు, అరట్లకోట శ్రీను, గొల్లపల్లి నాగు తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు మనవడగా, నందమూరి బాలయ్యబాబు కొడుగ్గా చిత్రరంగంలో ప్రవేశించి అమోఘమైన విజయాలు సాధిస్తూ ఈ రోజు హాలీవుడ్ లో ప్రవేశించి అత్యున్నతంగా ఉత్తమమైనతో కనబరిచి వార్ 2 సినిమాని అఖండ విజయం సాధించాలని, నందమూరి తారక రామారావుకి ఎన్నో విజయాలు సాధించి పెట్టాలని చెప్పి నందమూరి కల్చరల్ పాయకరావుపేట నియోజకవర్గం. జై ఎన్టీఆర్.
ఈ రోజు ఈ యొక్క ప్రీమియర్ రిలీజ్ షో వేయడం అనేది, వార్ 2 రిలీజ్ చేయడం అనేది చాలా అద్భుతం. ఈ రోజు అభిమానులందరికీ కూడా పండగ రోజు. రేపు 14న రిలీజ్ అని, ఆగస్ట్ 14 రిలీజ్ ఈ సినిమా. ఈ రోజే రిలీజ్ అయినంత ఆనందంగా అభిమానులందరూ కూడా చాలా ఉత్సాహంగా చూసాం. షో కూడా చాలా బాగుంది. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అందులోనే ఒక హాలీవుడ్ బాలీవుడ్ కలిసి చేయడం అనేది నిజంగా ఆనందకర విషయం. హృతిక్ రోషన్ తో చేయడం అనేది మన అందరికీ కూడా చాలా ఆనందకర విషయం. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి మన అందరినీ కూడా విజయ పదంలో నడిపిందని కోరుకుంటూ జై ఎన్టీఆర్.
మా అభిమాన కథానాయకుడు జూనియర్ నందమూరి తారక రామారావు గారు తొలిసారిగా హాలీవుడ్ లోకి ప్రవేశించి వార్ 2 చిత్రం ద్వారా ముందుకు వస్తున్న శుభ సందర్భంగా ఈ రోజు పాయకరావుపేట శ్రీ రామకృష్ణ చిత్రమందిర్లో ట్రైలర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ట్రైలర్ ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉంది. సినిమా కూడా సంచలనమైన రికార్డు సృష్టిస్తుందని ఆశిస్తూ జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.